రాచకొండ కమిషనరేట్ లిమిట్స్లో పీస్ఫుల్గా ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇప్పుడు అందరూ లోపలికి ఎంట్రీ అవ్వడం 9:30 తర్వాత ఇంకా అలో చేయరు కాబట్టి అప్పటి వరకు మన ఆఫీసర్స్ అంతా ఏరియాలో పెట్రోల్ చేస్తూ చూస్తున్నాం. మనకి 89 సెంటర్స్ అంటే లొకేషన్స్ ఉన్నాయి, 110 ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. లైక్ this location మనకు 2 సెంటర్స్ ఉన్నాయి, అట్లానే 89 centers 110 examination centers ఉన్నాయి. సో దీని తగ్గట్టుగా బందోబస్తు డ్రా చేశాం. మా అన్ని రకాల అధికారులు ట్రాఫిక్ పరంగా కూడా ఏమి ఇబ్బంది లేకుండా చేరుకునే విధంగా ట్రాఫిక్ ఫ్లో ఈజీగా ఉండేట్టు చూసుకున్నాం. అలానే మా టెక్ టీమ్ అన్ని ప్లేసెస్లో ఉన్నటువంటి సీసీ కెమెరాస్ మానిటరింగ్ చేసే విధంగా కమాండ్ కంట్రోల్ నుంచి ఏర్పాటు చేశాం. ఆఫీసర్స్ అందరు ఏరియాలో పెట్రోలింగ్ ఉన్నారు. Then మా SOT teams, CR teams, law and order officers అందరు కూడా ఈ ఎగ్జామినేషన్ బందోబస్తులో ఫోకస్ చేస్తున్నారు. ఈరోజు రేపు 2 డేస్ ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ సెషన్ ఇప్పుడు ఉంటుంది, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక సెషన్ ఉంటుంది, మళ్ళీ రేపు ఒకటి ఉంటుంది. దాని తగ్గట్టుగా ఏర్పాటు చేసాం. ఆల్రెడీ స్ట్రాంగ్ రూమ్స్లో ఉన్నటువంటి 7 స్ట్రాంగ్ రూమ్స్లో ఉన్నాయి ఇక్కడ భువనగిరిలో అన్నీ కలుపుకొని. ఈ స్ట్రాంగ్ రూమ్స్లో నుంచి మెటీరియల్ చేరే విధంగా ఎస్కాట్ ఇవ్వడం సిఆర్ ద్వారా, వాళ్ళు ఎస్కాట్ మెటీరియల్ చేరిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడికి స్ట్రాంగ్ రూమ్ పంపించి అన్నీ కలెక్ట్ చేసి వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. Everything is going on well. ఇంకా జస్ట్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా మేము అలానే అలర్ట్గా ఏరియాలో తిరగాలని మా ప్రణాళిక. Thank you.